నమస్కారం. అందరి టీవీ కళామ తల్లి ముద్దుబిడ్డల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనతో ప్రముఖ నాట్య గురువు, ఎన్సిఎన్ నాట్య కళాక్షేత్రం వ్యవస్థాపకులు శ్రీ కొంతం వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వారు అనేక మంది శిష్యులను తయారు చేయడమే కాకుండా రాష్ట్రాలు దాటి మరి పలు ప్రాంతాల్లో కూడా అనేక ప్రదర్శనలు ఇచ్చి బహుమతులు, అవార్డులు, ప్రశంసలు అనేకం అందుకొని మరి వందలాది మంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేసినటువంటి ఘనత వారిది. వారు ఎందుకు మరి శాస్త్రీయ నృత్యం వైపు వచ్చారు, ప్రేరణ ఎవరు, అసలు వారి జీవన ప్రేరణ ఎలా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి సార్, అంటే ఈ శాస్త్రీయ నృత్యం గురించి మీరు ఏం చెప్తారు, మీరు ఎందుకు ఈ శాస్త్రీయ నృత్యం వైపు వచ్చేళ్ళు, మీకు ప్రేరణ ఎవరు?
యాక్చువల్గా నేను స్టార్టింగ్ వెస్టర్న్ అలా నేర్చుకునేవాడిని సార్. వెస్టర్న్ నేర్చుకుంటున్నానంటే స్కూళ్ళల్లో ఏంటంటే నేను ఏది చేసినా కూడా మనం ఎంత వెస్టర్న్ కల్చర్కి పోయినా కూడా స్టా స్టార్టింగ్ వచ్చేసరికి మనం క్లాసికల్ అంటే శాస్త్రీయ నృత్యంతో ప్రారంభించాలనేది ఒకటి పద్ధతి అనేది ఉంది. కాబట్టి ఆ యొక్క శాస్త్రీయ నృత్యం నేర్చు చేయాలంటే అసలు మాకు రాకపోయేది. మళ్ళీ మేము ఒకరి దగ్గరికి వెళ్ళి అడిగేది, అంటే వాళ్ళు మనకి ఇచ్చే కొన్ని టైం ఇవ్వడం వల్ల, టైం ఇవ్వకపోవడం వల్ల కొన్ని ప్రోగ్రామ్స్ చాలా అలా మిస్ అయిపోయినాయి. అలాంటప్పుడు మనం ఎవరినో దగ్గరికి ఎందుకు వెళ్ళడం, ఎట్లా మనం ఒక ఫీల్డ్లో ఉన్నాం కదా అని చెప్పేసి అదే క్లాసికల్ మనం ఎందుకు నేర్చుకోవద్దని చెప్పేసి క్లాసికల్కి పూనుకున్నాను. దాని తర్వాత ఏమైందంటే యాక్చువల్గా ఈ అప్పుడు నేను క్లాసికల్ నేర్చుకున్నప్పుడు వెస్టర్న్కి చాలా వేరియేషన్ ఉంది. అంటే యాక్చువల్ నేను ఒక క్లాసికల్ కంపోజింగ్ చేసిన దానికి వెస్టర్న్ కంపోజింగ్ చేసిన దానికి చూసే ఆడియన్స్లో ఎవరైతే ఉన్నారో వేరియేషన్ కనిపించేది. క్లాసికల్ చేసినప్పుడు ఒక రెస్పెక్ట్తో చూసేవాళ్ళు నన్ను. ఏదైతే ఒక నేను ఒక వెస్టర్న్ చేసినప్పుడు ఏంటంటే ఏ నార్మల్గా ఏముందిలే అన్న అని చెప్పేసి కామన్గా చూసేవారు. అంటే దీని దానికి ఒక వేరియేషన్ రావడం వల్ల నాకు కూడా ఏంటంటే రెస్పెక్ట్ సొసైటీలో చాలా రెస్పెక్ట్గా ఉంటుందని చెప్పేసి అప్పుడు నేను టోటల్ మళ్ళీ క్లా వెస్టర్న్ అనేది క్లోజ్ చేసేసుకొని దీంట్లో నేను మొత్తం క్లాసికల్ని పూర్తి చేద్దామని చెప్పేసి గవర్నమెంట్ కాలేజ్ వరంగల్ ప్రభుత్వ ఉన్నత కాలేజ్ ఉంది కదా, మ్యూజికల్ అండ్ డ్యాన్స్ కాలేజీకి వెళ్ళేసి అడ్మిషన్ తీసేసుకొని అక్కడ నేను నేర్చుకొని మా గురువుగారు కుప్ప పద్మజ మేడం కీర్తి శేషులు అక్కడ నేర్చుకొని కొన్ని రోజులు చేశాను. అంటే స్కూల్స్కి పర్పస్ మాత్రం అంటే ఏదో ఇన్స్టిట్యూట్ పెడదాము చెప్దామని కాకుండా నాకు అంటే నా జీవనోపాధికి నేను ఒక నాలుగు డబ్బులు సంపాదించుకొని సొసైటీలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేర్చుకున్నాను. ప్రజెంట్ ఇప్పుడు అదే నా జీవనోపాధి అయిపోయి నలుగురు పిల్లలకి ఒక గురువుగా ఒక నాకు ఒక ఉన్నత స్థానం దక్కేలా చేసింది అనమాట. అదే వెస్టర్న్లో ఉంటే నాకు ఇది రాకపో. యాక్చువల్లీ అంటే నేను దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాలు దాదాపు ఇండస్ట్రీ మొత్తం తిరిగాను. హైదరాబాద్ ఫిలిం ఇండస్ట్రీ కూడా మొత్తం తిరిగాను. అసలు కనీసం అంటే నాకు తినడానికి తిండి కూడా పెట్టలేని పొజిషన్లో అంత చేసినా కూడా తిండి లేకుండా పొజిషన్లో నేను ఉన్నాను. అలాంటప్పుడు ఎట్లా అని చెప్పేసి మళ్ళీ దీనిని క్లాసికల్ కట్ చేసి ఇవి మన సంప్రదాయ నృత్యాలు, క్లాసికల్ ఫోక్ అనేది మన సంప్రదాయ నృత్యాలు కాబట్టి వీటిని కూడా మనం కాపాడిన వాళ్ళమవుతాము, ప్లస్ మన భావితరాలకు అందించిన వాళ్ళమవుతామనే ఉద్దేశంతో నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
బాగుంది సార్. కీర్తిశేషులు పద్మజ గారు, సో వారు చాలామంది శిష్యులను తయారు చేయడం జరిగింది. అంటే మీరు చెప్పండి, మీరు ఒక మాట అన్నారు కదా, శాస్త్రీయ నృత్యము తర్వాత వెస్ట్రన్ డ్యాన్స్. మరి శాస్త్రీయ నృత్యం అంటే చాలా కఠినమైనది, దాదాపుగా కూడా చాలామంది కూడా ఇటు సైడు ఆకర్షితులు కావట్లే. మరి మీరు మాట జీవనోపాధి అని కూడా అన్నారు. మరి ఈరోజు వెస్ట్రన్ డ్యాన్స్ ఏదైతే ఉందో ఇలా సినీ రంగంలో కావచ్చు, పలు సంబంధించినటువంటి వేదికలపైన కావచ్చు, గౌరవం అనేది శాస్త్రీయ నృత్యం ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు మాత్రం శాస్త్రీయ నృత్యంలో ఉన్న వారిని వెంటాడుతున్నాయని కొంత మనకు సమాచారం ఉంది. ఎలా చూడొచ్చు అంటారు ఈ రెండింటిని మనం?
ఇది చాలా మనం చెప్పినట్టు చాలా ఖర్చుతో కూడుకున్నది సార్. శాస్త్రాన్ని అంటే వెస్టర్న్ అనేదానికి ఎలాంటి కాస్ట్యూమ్స్ లేకుండా జస్ట్ ఇప్పుడు నేను ఏదైతే ఉన్నానో ఇలా కూడా నేను డ్యాన్స్ చేసినా కూడా చూసి యాక్సెప్ట్ చేస్తారు. కానీ క్లాసికల్ అనేది అలా కాదు. దీనికంటే ఒక ఆర్నమెంట్స్, ఒక డ్రెస్సింగ్స్ అది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే చాలా అంటే ఒక ఫైనాన్షియల్గా స్టేటస్ ఉన్న వాళ్ళు మాత్రమే మెయింటైన్ చేయగలుగుతారు. అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే నేను కూడా చేసేది అంటే దీన్ని కమర్షియల్ అని కాకుండా నాకు ఉన్నదాన్ని నా పిల్లలకు నేర్పించేసేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్దాము. ఎందుకంటే యాక్చువల్లీ ఇప్పుడు అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా కమర్షియల్ అయిపోయింది సార్. టీ నేను అంటే టీచర్స్లో కూడా చాలా కమర్షియల్ వచ్చేసింది, నేర్చుకునే వాళ్ళు కూడా కమర్షియల్ వచ్చింది. అలా కాకుండా ఉన్నంతలో నాకు ఉన్నంతలో నేను నేర్పించేసేసి నేను అంటే నెరీ ఫ్రీగాని కాదు అలా అని చెప్పేసి ఎక్కువ ఫీజు అని కాకుండా అంటే నా జీవితాన్ని నేను బ్రతకడానికి నాకు ఎంతైతే సరిపోతుందో అంత ఫీజు నేను మా పిల్లల దగ్గర వసూలు చేసేసుకొని ఈ కళను నలుగురికి పంచుతున్నాను, అలాగే ముందు కూడా పంచుతాను.
బాగుంది సార్, మీరు గొప్ప ఆశయము. చెప్పండి సార్, అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తూ ఉన్నారు? మీకు మిగతా చోట్ల కూడా బ్రాంచీలు ఉన్నాయనేది సమాచారం ఉంది. ఎక్కడెక్కడ మీ బ్రాంచీలు రన్ చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు నేను అంటే యాక్చువల్గా ఎన్సీఎన్ కళాక్షేత్రం స్థాపించింది ఎనిమిది సంవత్సరాల క్రితం సార్. అంతకుముందుకు నేను వేరే అదర్ ఇన్స్టిట్యూట్స్లలో అంటే బ్యాక్గ్రౌండ్గా ఉండి కంపోజింగ్ చేసేసి వాళ్ళకి చెప్పి ప్రాక్టీస్ చేయించేవాడిని. జస్ట్ వాళ్ళు ఇంత ఫీజు ఇస్తే తీసుకొని వెళ్ళిపోయాను. అంటే నాకంటూ ఒక గుర్తింపు అనేది అప్పుడు ప్రజెంట్ లేదు. దాని తర్వాత ఎనిమిది సంవత్సరాల క్రితం అంటే చందన అమ్మాయి అప్పుడు నా దగ్గరికి వచ్చింది. యాక్చువల్ అంటే అప్పుడు తను వెంబడి నాగేశ్వరి మేడం దగ్గర నేర్చుకునేది. దాని తర్వాత ఆ టైంలో నా దగ్గరికి వచ్చేసింది. అప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పారు, సార్ మీకు ఇంత ఉన్నది, మీ టాలెంట్ ఉంది, మీకంటూ ఒకటి గుర్తింపు ఒకటి ఉండాలి కదా, మీరు ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టేసి మీరు ఓన్గా మీరు చేసేసుకోండి అని చెప్పేసి వాళ్ళు కొంచెం నన్ను మోటిఫై చేశారు. చేయడం వల్ల ఏంటంటే నేను మళ్ళీ నాకంటూ ఒక సంస్థ పర్టికులర్గా ఒకటి ఉండాలని చెప్పేసి దీన్ని స్థాపించేసేసి చేస్తున్నాను. ఇది ఇప్పుడు ఆల్రెడీ వరంగల్లో స్థాపించిన ఎన్సీఎన్ కళాక్షేత్రం హుజూరాబాద్, కరీంనగర్లో మూడు బ్రాంచ్లుగా ఉంది సార్. ప్రజెంట్ ఒకటి హైదరాబాద్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి ప్లాన్లో చేస్తున్నాము.
అంటే ఈ ఎనిమిది సంవత్సరాలలో ఇప్పుడు మీరు ఏర్పాటు చేసిన నూతన బ్రాంచీలు కావచ్చు, వరంగల్ బ్రాంచ్లు, అంటే ఎంతమంది విద్యార్థిని శిష్యులను తయారు చేసేళ్ళు, దాంట్లో వారు ఎక్కడెక్కడ ఎలాంటి ప్రదర్శనలు ఇచ్చేళ్ళు?
యాక్చువల్గా మా నాలుగు బ్రాంచెస్లో కలిపేసి దాదాపు మూడు వందల యాభై మంది వరకు ఉంటారు సార్. మూడు వందల యాభై టు నాలుగు వందల యాభై మంది స్టూడెంట్ స్టూడెంట్స్ అలా ఉంటారు. ఏంటంటే మేము ఇంత అంటే తక్కువ క్వాంటిటీ కూడా ఎంత మెయింటైన్ చేయడం అంటే పిల్లలు ఎక్కువ పెరిగిన కొద్దీ మేము వాళ్ళకు అంటే కరెక్ట్గా విద్యను అందించలేము అనేది ఒక దాంతో లిమిట్గా మెట్టేసేసుకొని ఉన్న దాంట్లోనే the best డ్యాన్సర్ని తయారు చేసేసి సొసైటీకి ఇవ్వాలని చెప్పేసి మా యొక్క ప్లాను. ఆ ఉద్దేశంతోనే లిమిట్గా మెంబర్స్ తీసుకుంటాము. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే మా ఇన్స్టిట్యూట్లో ఉన్నారో ఇందులో చేసిన పిల్లలు ఇతర రాష్ట్రాలలో కేరళలో, తమిళనాడులో, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, యూపీ, ఇలా ఇతర రాష్ట్రాల్లో కూడా చేసేసి అక్కడ కూడా చాలా అంటే పేరు ప్రఖ్యాతులు మనకంటే తెలంగాణ నుండి ఆటోమేటిక్గా అలా పలానా అమ్మాయి ఇక్కడ ఉంటుంది, ఈ అమ్మాయి తెలంగాణలో చేస్తుంది అనే ఒక గుర్తింపు ఉన్న పిల్లలు మా దగ్గర ఉన్నారు. యాక్చువల్ అంటే అట్లాగే వైజాగ్ నుండి నాకు ఒక ఆన్లైన్ స్టూడెంట్ ఉంది సార్, అపర్ణ అని ఉంటుంది. చిరంజీవి గారి ఫ్యామిలీ మెగా ఫ్యామిలీలో ఈవెంట్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే తన సాంగ్తోనే స్టార్ట్ చేస్తారు. అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే ఎప్పుడంటే తనకు వాళ్ళ రామ్ చరణ్ బర్త్డే కానీ, మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే కానీ, వాళ్ళ మనవరాలది ఒక సాంగ్ స్పెషల్ సాంగ్ రాపిచ్చి అది నాతో కంపోజింగ్ చేయించుకున్నారు వాళ్ళు. తన ఫస్ట్ బర్త్డేకు ఒక అంటే ఓపెన్ రిలీజ్ చేపిస్తామని చెప్పేసి కంపోజ్ చేశారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ సాంగ్ అంటే ప్రజెంట్ చేయలేకపోయాం. అంటే ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అయిపోయి క్యాన్సిల్ చేశారు. ఇప్పటికి కూడా ఎన్ని చిరంజీవి గారిది ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఆడియో రిలీజ్ ఉంది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్ మాకు మాకే వస్తుంది ఆటోమేటిక్. బ్లడ్ బ్యాంక్ నుండి కాల్ చేస్తారు తన పిఏ గారు, సార్ పలానా రోజు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది సార్, మీరు ఇట్లా పర్ఫ ఫస్ట్ పర్ఫార్మెన్స్ మీద ఉంటుంది, ఇట్లా చేయించాలని చెప్పేసి చెప్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇంతమంది ఉన్నా కూడా మాకంటూ ఒక గుర్తింపు పెట్టేసి మాకు ఎవరో ఎక్కడి నుంచో కాల్ చేసేసి మెగాస్టార్ చిరంజీవి ఏంటి మాకు కాల్ చేయడం ఏంటి వాళ్ళ తరపున అని చెప్పేసి ఒకసారి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లా ఇంకా పిల్లల్ని కూడా చాలా ఎంకరేజ్ చేసేసి మిగతా పిల్లల్ని కూడా వాళ్ళంటే వాళ్ళకంటే ఒక గుర్తింపు ఉండేలా, పలానా వరంగల్ అనగానే ఈ అమ్మాయి గుర్తు రావాలి, పలానా వరంగల్ అనే ఈ అమ్మాయి అంటే వాళ్ళకంటే మాది అయిపోయింది, ఎందుకంటే మేము గురువుగా ఉన్నాము చేసాము అయిపోయింది. కానీ వాళ్ళకు ముందు ఒక ఐడెంటిటీ అనేది ఒకటి ఇవ్వాలని చెప్పేసి నా ఉద్దేశము.
బాగుంది సార్. అంటే కళలు కళాకారులు చూస్తే మనము ప్రాచీన సాంప్రదాయ నృత్యంగా మనం శాస్త్రీయ సంగీతాన్ని కానీ నృత్యాన్ని కానీ తీసుకోవచ్చు. మరి ఇప్పుడున్నటువంటి సమాజంలో ఎంతవరకు ఆ యొక్క సంగీతానికి కావచ్చు, నృత్యానికి కావచ్చు ప్రోత్సాహం ఉంది? అంటే మిగతా వాటితో పోలిస్తే ఎలా ఉంది? అంటే ఈ కళల పట్ల ఎలా ఉంది?
ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే అంటే ఒకప్పుడు మనకు అంటే ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ ఏంటంటే అంతా వెస్టర్న్కి బాగుండేది సార్. ఇప్పుడు పేరెంట్స్ ఏంటంటే ఆటోమేటిక్గా తొందరగా అట్రాక్ట్ అవుతారు. వెస్టర్న్ అంటే మామూలుగా సినీ ఫీల్డ్కి సంబంధించింది, ప్లస్ యూట్యూబ్లో టీవీ ఛానల్స్లో మామూలుగా అంటే తొందరగా పైకి వచ్చేస్తారు అనమాట. అంటే ఓవర్ నైట్ స్టార్ అయ్యే విధంగా అలా ఉంటాయి. అట్లా అని చెప్పేసి పిల్లల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తారు. కాకుండా ఇప్పుడిప్పుడు పిల్ల పేరెంట్స్లో కొంచెం అవగాహన అనేది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే పిల్లలు వెస్ట్రన్ కల్చర్లోకి వెళ్తే వాళ్ళ ఫ్యూచర్ అనేది కొంచెం ఖరాబ్ అవుతుంది, ప్లస్ డిఫరెంట్ ఆఫ్ వేసే వాళ్ళు దారు ఎందుకు ఎంచుకుంటున్నారు. కాబట్టి మనం ఏదైతే మన పద్ధతి ఉందో మన శాస్త్రీయ నృత్యంలో ఇలాంటిది ఉంటే మన సంప్రదాయాలను కాపాడుతూ పిల్లలు ఒక సాంప్రదాయంలో వెళ్తారనే ఉద్దేశంతో పేరెంట్స్ కూడా చాలా మోటివేట్ అయ్యారు. ఎక్కడైతే వాళ్ళు అంటే వాళ్ళు కష్టం అనేది మర్చిపోయి కూడా అంటే ఎంత లాంగ్ ఉన్నా కూడా ఇప్పుడు మా దగ్గరికి దాదాపు పదిహేను పదహారు కిలోమీటర్ల నుండి పేరెంట్స్ వచ్చి నేర్చుకుంటుంటారు. అంటే వాళ్ళ కష్టాలని కూడా పక్కాగా పెట్టేసి పిల్లల్ని ఒక సన్మార్గంలో పెట్టాలని చెప్పేసి వాళ్ళకు ఒక విద్యను ఒక అభ్యసించాలి, ఒక అంటే ఒక స్థాయిలో వాళ్ళని ఉంచాలనే కష్టంతో కూడుకున్న పనైనా కూడా వాళ్ళ పనులు పక్క పెట్టేసి తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని టూ అవర్స్ వాళ్ళు స్పెండ్ చేసేసి మళ్ళీ తీసుకొని అలా వెళ్ళేసి నేర్పిస్తుంటూ ఉంటారు. అది చాలా అంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పిల్లలకి ఇంత టైం కేటాయించి నేర్పించి వాళ్ళను ఒక అంటే ఒక సన్మార్గంలో పెట్టడానికి పేరెంట్స్ ఇప్పుడు కొంచెం ప్రయత్నిస్తున్నారు.
చెప్పండి సార్, అంటే ఓరుగల్లు అంటేనే కళాకారులకు కళ్ళకు పుట్టినిల్లు. అలాంటి ఓరుగల్లు సంబంధించి అనేక మంది కళాకారులు కళలను నమ్ముకొని ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మీరున్నట్టు ఈ శాస్త్రీయ నృత్యం సంబంధించి చూస్తే కూడా అనేక మంది గురువులు ఉన్నారు కదా. సో వాటిలో సంబంధించి ఇప్పుడున్నటువంటి ఈ కాలానికి కానీ, ఇప్పుడున్నటువంటి గురువులకు కానీ, ఇప్పుడున్నటువంటి శిష్యులకు కానీ మీరు ఏం చెప్తారు? మీరు
ప్రజెంట్ ఏంటంటే ఏది కానీ మనకు ఒకటే మనం నేర్చుకున్నప్పుడు దాంట్లో ఒడిదుడుకులు అనేది కామన్ అది. కాబట్టి ఏంటంటే ఏదైతే మనం మనం ఒక అంటే ఒక స్థాయి పెరిగినప్పుడు గొప్పగా ఫీల్ అవ్వడం కానీ, కొంచెం స్థాయి తగ్గినప్పుడు అయ్యో నేను నాకు ఇలా అయిందని చెప్పేసి మనస్తాపం చెందడం కానీ, ఇలా కాకుండా అంటే దేన్ని అంటే మనం ఫ్యూచర్లో ఇలా అని చెప్పేసి ముందే మనం ప్లానింగ్ చేసుకోకుండా మన పని మనం సక్రమంగా చేసుకుంటూ పోతే అది పేరు ఎలా వస్తుంది ఏంటనేది మనం చేసే పనులను బట్టి మనకు దాని ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ముందు చూసుకునే విధం ఏదైతే మనం ఉందో నెక్స్ట్ ఏంటి, మనం ఇవాళ ప్రజెంట్ ఒక పర్ఫార్మెన్స్ చేసాము, దాంట్లో జరిగిన మిస్టేక్స్ ఏంటి, ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ప్రోగ్రాంలో ఎలాంటి మిస్టేక్ చేయకుండా ముందుకు వెళ్తుంటే అంటే ఆటోమేటిక్గా మనం చేసే మంచి మనకు రిటర్న్గా మళ్ళీ మనకు దేవుడు గిఫ్ట్గా ఇస్తాడు. దానివల్ల మనకు పేరు ప్రఖ్యాతలు ప్లస్ మన తల్లిదండ్రులు కూడా పేరు ప్రఖ్యాతలు మన రాష్ట్రానికి, జిల్లాకు, దేశానికి కూడా పేరు పేరు తెచ్చే విధంగా మనం ఆటోమేటిక్గా తయారైపోతుంటాము.
బాగుంది. ఎందుకంటే పేరు వచ్చినప్పుడు సంతోషపడడం, ఒకవేళ పేరు ఒకవేళ రాకపోతే బాధపడడం అని ఉండద్దు అనేది చెప్తా ఉన్నాను. ఓకే, అంటే ఈ శాస్త్రీయ నృత్యానికి కావచ్చు, ఈ కళ అంటే ప్రాచీన ఈ కళలకు కానీ ప్రభుత్వ పరంగా ఎలాంటి ప్రోత్సాహం ఉంది? సో అసలు ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే ఎక్కువ మనకు సపోర్ట్ అనేది ఉండట్లేదు సార్. యాక్చువల్ ఏంటంటే మామూలుగా ఇప్పుడు మనకు చూసాం, చాలా చూసాం. ఇప్పుడు వరంగల్ అసలు నిజంగా చెప్పాలంటే వరంగల్ కళలకు కానేచి అని చెప్తారు. అసలు దాదాపు మ్యాక్సిమం చాలా వరకు వరంగల్లో ఎన్నో పుట్టే పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు, కవులు ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఒక మేము ఒక పర్ఫార్మెన్స్ చేయాలంటే ఒక మనకి ఇక్కడ పర్టికులర్ ఒక ఆడిటోరియం అంటూ కూడా లేకపోయింది. ఎక్కడో బయట మనం ఒక చిన్న షెడ్ వేసుకొని లేదంటే టెంట్ వేసుకొని అక్కడ చేసేసుకొని వెళ్ళాల్సిన వస్తుంది. హైదరాబాద్ అలా పెద్ద మిగతా అంటే పెద్ద పెద్ద నగరాలకు మాత్రం కొన్ని కేటాయించారు. అంటే తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరం అని చెప్పి చెప్తాం మన వరంగల్ని. అలాంటి వరంగల్లో కనీసం ఒక ఆడిటోరియం కూడా అంటే పిల్లలకు ఇంత కష్టపడి నేర్చుకున్న పిల్లలు వాళ్ళు పర్ఫార్మెన్స్ చేయాలంటే ఒక ఆడిటోరియం అనేది కూడా లేకుండా పోయింది. దాదాపు ఒక ఫిఫ్టీన్ సంవత్సరం పదిహేను సంవత్సరాల క్రితం ఒకటి మనకి స్టార్ట్ చేశారు. కానుకుంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ప్లస్ ఏంటంటే రాజకీయ నాయకుల సమ్యకత లేకపోవడం వల్ల దాన్ని పెండింగ్లో పెట్టారు. లాస్ట్ టైం మేము అది కూడా ఒకసారి మంత్రి గారికి విన్నవించుకున్నాము. మాకు పోచమైదాన్లో ఒక సెంటర్ ఓపెన్ చేశారు కళాభారతిని, దాన్ని పూర్తి చేసి మాకు ఇస్తే మా పిల్లల్ని మేము తయారు చేసేసి అందులో కొన్ని కళా కార్యక్రమాలు చేస్తాము, వరంగల్కి మరింత పేరు తీసుకొస్తామని చెప్పేసి మేము విన్నవించుకున్నాము. కానీ అది ఇప్పటికి కూడా మళ్ళీ కార్యాచరణ కాలేదు. ఇది నేను ఇప్పుడు ఏటీవీ ప్రత్యేకంగా నేను చెప్తున్నాను, దయచేసి ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు అలాంటి కొన్ని మాకు ఆడిటోరియంలు కానీ కళాభవనాలు కానీ ఇస్తే మేము మా పిల్లల్ని ఈ సంప్రదాయ నృత్యంలో మేము వాళ్ళని డెవలప్ చేసేసి వరంగల్కి చాలా పేరు తీసుకొస్తాము, దీనికి కంపల్సరీ మా తోడ్పాటు ఉంటుంది. ఒకవేళ మీకు అలా ఫైనాన్స్ ఏమైనా సపోర్ట్ కావాలంటే కూడా మేము మామూలుగా అంటే స్పాన్సర్షిప్ని తేనికి కూడా మేము కట్ కలిసికట్టుగా మేము అట్లా చేద్దామని చెప్పేసి కూడా ప్లాన్ చేసాం. బయట నుండి కూడా ఒకవేళ మీ ప్రభుత్వం కొంచెం సాయం చేస్తే మేము బయటి పరంగా కూడా స్పాన్సర్షిప్ తీసుకొచ్చేసి దానికి చేస్తాం మేడం అని చెప్పాము. కానీ ఎలాంటి స్పందన అయితే ఇప్పటివరకు రాలేదు. అలాంటివి మనకి తయారు చేసి ఇస్తే ఆడిటోరియంలో కానీ అసలు ఇలాంటిది లేదనమాట బిల్కుల్. ఎందుకంటే మాకు దగ్గర ఇప్పుడు ఉన్న పిల్లలలో చాలామంది పూర్గా ఉన్నారు. ఇలాంటి పిల్లలకు కొన్ని తానా నుండి బయటి కంట్రీస్ నుండి కూడా అవకాశం వచ్చింది. వాళ్ళు పెట్టి పో అంటే చేసుకొని వెళ్ళలేక కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది పోయడానికి. అలా వాళ్ళు పెట్టి భరించుకోలేక వదిలిపెట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి పిల్లలకు కానీ గురువులకు కానీ ఆర్థికంగా ఏమైనా సహాయం చేయగలిగితే ఈ యొక్క కళను మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మేము ముందుకు తీసుకెళ్తాము.
బాగుంది సార్. అంటే కళలకు సంబంధించినటువంటి ప్రోత్సాహం అనేది ప్రభుత్వం నుంచి తక్కువ ఉంది. కళాకారులకు సంబంధించి కళలకు సంబంధించిన ప్రదర్శన చేసుకోవడానికి భవనాలు లేవు. అంటే ముఖ్యంగా చెప్పండి, ఈ మధ్య కాళోజీ కళాక్షేత్రం కళల కోసము కళాకారుల కోసమే ఏర్పాటు చేయబడినవి గత ప్రభుత్వంలో మొదలుపెట్టినలు ఈ ప్రభుత్వంలో పూర్తి చేసిండ్రు. ఇప్పుడు కాళోజీ కళాక్షేత్రం ఎక్కడ లేని విధంగా కూడా మన దగ్గర ఒక అతిపెద్ద భవనం నిర్మించింది కదా, మరి ఎందుకు ఇది కళాకారులకు ఉపయోగపడట్లేదా?
అది వాళ్ళు పేరుకు మాత్రమే గొప్పగా అని చెప్తున్నారు సార్. నిజంగా నేను యాక్చువల్గా నేను మామూలుగా వెళ్ళి అధికారులను కలిశాను. మేము నెక్స్ట్ మంత్ ఒకటి ప్రోగ్రామ్ చేస్తామని చెప్పేసి నేను అధికారులకు వెళ్ళి కలిస్తే నీ దగ్గర అంత స్తోమ ఉంటే స్తోమత ఉంటే పెట్టి చేసుకుని ఆయన, లేకుంటే వేరే మామూలుగా ఉన్నాయి కదా పబ్లిక్ గార్డెన్స్ అలా ఉన్నాయి, వెళ్ళి అక్కడ చేసుకో అంతే అని చెప్పేసి కూడా వాళ్ళు అంటే సహాయం అనేది కార్యకర్త అంటే కళాకారులకు సహాయం అనేది చేయలేకపోతున్నారు. మేము ఇలాగే పెట్టాము, మీరు దాదాపు ఫోర్ అవర్స్కి డెబ్బై వేలు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఈ డెబ్బై వేలు కట్టాలనుకుంటే అందులో చేసుకోండి, లేకుంటే లేదు అని చెప్పి చెప్తున్నారు. మీ దగ్గర అంత స్తోమత ఉందంటే అంత స్తోమత వేలకు వేలు మేము హాలుకు పెట్టి కడితే మేము ప్రదర్శన ఏం చేయాలి, వచ్చిన వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు మేము అందించలేకపోతున్నాము. ఇతర రాష్ట్రాల నుండి ఇతర దేశాల నుండి మేము పిలిపిస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. మేము ఓన్లీ హాల్కే లక్ష రెండు లక్షలు మూడు లక్షలు పెడితే వాళ్ళ యొక్క మెయింటెనెన్స్ అనేది మాకు చాలా భారంగా మారుతుంది. అలాంటప్పుడు మేము ఏం చేస్తున్నామంటే వేరే సోర్స్ ఫంక్షనల్ మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది కొంచెం దాని అమౌంట్ అనేది తగ్గించేసేసి అందరికీ ప్రతి ఒక్క కళాకారుకి యూజ్ చేయడం వల్ల అంటే అమౌంట్ తగ్గించడం వల్ల ఆటోమేటిక్గా దానిలో జరిగే ప్రోగ్రాంల సంఖ్య కూడా పెరుగుతుంది. కాబట్టి ఆ మెయింటెనెన్స్ కూడా ఆటోమేటిక్ ఖర్చు అనేది మీకు అంటే ఇన్కమ్ అనేది కూడా పెరుగుతుంది. మీరు నెలకు ఒక ప్రోగ్రామ్ డెబ్బై వేలు పెట్టి చేసే బదులు దాని అమౌంట్ అనేది తగ్గిస్తే నెలకు ఒక పదివేలు అవుతాయి. ఈ విధంగా కొంచెం ప్రభుత్వం కూడా దాని యొక్క చేంజెస్ చేసేసి పేద కళాకారులకు అందిస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క విన్నపం.
వాస్తవమే. ఎందుకంటే మేము కూడా గతంలో ఒక కార్యక్రమం కోసం కీర్తిశేషులు దీకొండ సారంగపాణి గారు, కూనమల్ల శంకర్ గారి యాదిలో ఫోక్ జాతర నిర్వహించినప్పుడు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ నుంచి ఒక లెటర్ ఇచ్చిళ్ళు. సో తర్వాత అక్కడికి పోయి మేము కలవడం జరిగింది. కలిసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, కాలయాపన చేసుకుంటూ పోయి చివరి రేపు కార్యక్రమం అంటే ముందు రోజు రాత్రి వరకు కూడా ఎలాంటి పూర్తి స్థాయిలో కూడా ఒక నిర్ణయం తీసుకోపోగా మీరు ఏదైతే చెప్పిందో అదే మాకు రిపీట్ అయింది అక్కడ. సో ఆ తర్వాత మేము ఏం చేసినాం, మళ్ళీ అదే పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి నేరెళ్ళ వేణుమాధవ్ కళా ప్రాంగణం ఆ యొక్క ప్రాంగణంలో కార్యక్రమం పూర్తి చేసాం. అది మీకు కూడా తెలుసు. ముఖ్యంగా ఇక్కడ కాళోజీ కళాక్షేత్రం అనేది దాదాపుగా ఇలా ఎక్కడ విన్నా కూడా అదే వినపడతా ఉంది. కళాకారుల కోసం కాదు అది, ఎవరైతే కాసులు పెడతారో వాళ్ళ కోసం మాత్రమే ఏర్పాటు చేయబడినటువంటి ఒక భవనం మాత్రంగానే చూస్తూ ఉన్నారు తప్ప కళాకారుల పక్షాన కళాకారుల కోసం ఏర్పరిచిన క్షేత్రంగా ఎవరు చెప్పడం లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం ప్రజాప్రతినిధులు స్పందించాలి. వారొకరే కాదు, ఇలా అందరి టీవీ కూడా ఆ యొక్క బాధను పడే సందర్భం ఉంది. కాళోజీ కళాక్షేత్రంలో కార్యక్రమం అని చెప్పి తర్వాత మేము కార్యక్రమం చివరి రోజు అంటే రేపు కార్యక్రమంగా ఆ రాత్రికి రాత్రి కూడా ఆ యొక్క వేదికను మార్చినటువంటి ఘటన కూడా మాకే ఎదురైంది. చాలామంది ఈ రోజు ఎదురవుతూ ఉంది కూడా. ఎందుకంటే కాళోజీ అనే పేరుతోటి అంతటి ప్రముఖుని, అంత గొప్ప వ్యక్తి పేరుతోటి నిర్మించిన ఒక భవనాన్ని డబ్బుల కోసం కాకుండా నిజమైన కళాకారులను తయారు చేసేటువంటి ఎవరైతే ఉన్నారో రిజిస్టర్డ్ సంస్థలకు కనుక ఖచ్చితంగా ఇస్తే వారు చెప్పినట్టుగా అరవై డెబ్బై వేలు యాభై వేలు చెల్లించి నాలుగు గంటల కార్యక్రమం చేయడం అనేది చాలామందికి కూడా ఇబ్బందికరమైనటువంటి ఒక అంశం అది. అదే కార్యక్రమాన్ని కనుక ఎప్పుడూ ఎల్లవేళ నడిచే విధంగా ఉండాలంటే అమౌంట్ కనుక మినిమం మెయింటెనెన్స్ గురించి కనుక తగ్గించి ఖచ్చితంగా కూడా ఎక్కువ కార్యక్రమాలు జరుగుతాయి, ఎక్కువ మంది కూడా ప్రజలు అందులోకి పోవడానికి ఇష్టపడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన వారితో పాటు వారి మాటలు అందరిటీ కూడా ఏకీభవిస్తే ఖచ్చితంగా కూడా ప్రజాప్రతినిధులు, తర్వాత కళాకారులు, ఆర్గనైజర్లు, కళా పోషకులు, కళాభిమానులు అందరూ కూడా ఖచ్చితంగా కూడా ఈ యొక్క అంశం పైన మాట్లాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, సార్ చెప్పండి, అంటే ఇంకా మీరు ఇప్పుడు ఈ కళలు కళాకారులతో పాటు ఈ శాస్త్రీయ నృత్యం గురించి చెప్పిళ్ళు, చాలా బాగుంది. ఇంకా మీరు ప్రేక్షకులు ఏం చెప్ప ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను పేరెంట్స్కి ఒకటే చెప్పాలనుకుంటున్నాను అండి, అంటే మీరు ఏదైతే ఇప్పుడు చూసి నేర్చుకున్న, అంటే మా పాపలకు క్లాసికల్ నేర్పించాలి, శాస్త్రీయం అనేది నేర్పించాలని చెప్పేసి అనుకున్నాం. ఇందులో శాస్త్రీయం నేర్పించాలంటే కొంచెం ఓపిక అనేది ఉండాలి ఫస్ట్ పేరెంట్స్కి. ప్లస్ ఏంటంటే ఈ మధ్య పేరెంట్స్ ఏంటంటే రావడము ఒక మూడు నెలలు కాగానే నాలుగు అంటే క్వాలిటీ ఏంటనేది చూసుకోకుండా ప్రోగ్రామ్స్ చేయించడం, పిల్లలతో ప్రోగ్రామ్ చేయించడము, ప్లస్ ఏంటి పబ్లిసిటీకి మెయిన్ ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారు. కాబట్టి కొన్ని రోజుల వరకు అంటే మీ పిల్లలు బాగా నేర్చుకునే వరకు మీరు పబ్లిసిటీకి అనేది ఇంపార్టెన్స్ ఇవ్వకుండా పిల్లలకు దాంట్లో నైపుణ్యాన్ని పెంచే విధంగా మీరు చూసుకోండి. ఆటోమేటిక్గా పిల్లలలో నైపుణ్యం అనేది పెరిగితే మీరు ఎవ్వరు మీరు పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు వాళ్ళే ఆటోమేటిక్గా పబ్లిసిటీ అనేది బయటికి ఎక్స్పోజ్ అవుతారు, నలుగురికి తెలుస్తారు. అది కాకుండా మామూలుగా నేర్పిస్తున్నామా, నేర్పించిన రెండు నెలలకే ప్రోగ్రామ్స్ అని చెప్పేసి ఇవి అని చెప్పేసి పేపర్లలో రావాలి వాటిలలో వీటిలలో అని చెప్పేసి ఇవి కొంచెం తగ్గించుకుంటే ఆటోమేటిక్గా పిల్లలది కూడా ఏంటంటే ఒక మామూలుగా ఏంటంటే రెండు ప్రోగ్రామ్ చేసి పేపర్లో పడగా పిల్లలు కూడా ఈగో అనేది పెరుగుతుంది. అంటే నేను మా పేర్లు నా పేరు పేపర్లో వచ్చింది, నేను చాలా గొప్ప, ఇట్లాంటి ఈగోలు పిల్లల్లో వస్తున్నాయి. అవి ఈగోలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పిల్లల డెవలప్మెంట్కు కొంచెం అడ్డుకట్టలాగా పడుతుంటూ ఉంటుంది అది. కాబట్టి ఏంటంటే ఇలాంటివి కాకుండా ఒక స్టేటస్ వచ్చే వరకు పిల్లలకి ఎంకరేజ్ చేయండి. వాళ్ళు ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా చెప్పినా కూడా మీరు చెప్పాలంటే ఇలా కాదు ఇలా అంటే మన స్థాయి ఇది కాబట్టి ఈ స్థాయి వరకు మనం ఇలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళది ఏంటనేది కొంచెం మోడిఫైడ్ చేసేస్తూ వాళ్ళకు చెప్పుతూ ముందుకు తీసుకెళ్తే ఇంకొంచెం మెలకలో ఉంటుంది. ప్లస్ ఏంటంటే చూస్తున్నాం ఈ మధ్య ఏంటంటే జస్ట్ నా దగ్గర ఇప్పుడు నాకు ఒక ముగ్గురు నలుగురు ఆన్లైన్లో నేర్చుకుంటాను చెప్పి నా దగ్గరికి వచ్చేస్తారు. యాక్చువల్ అంటే వాళ్ళు చూసాను నేను, అంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ అప్పటికే వాళ్ళ దగ్గర డాక్టరేట్ అనేది ఉన్నది.
ఓకే.
అదర్ స్టేట్స్ నుండి నా దగ్గరికి వచ్చారు కొందరు. అంటే సార్ ఇట్లా మీరు చెప్తారు కదా, ఆన్లైన్లో చేస్తారు కదా, మా పిల్లలకి నేర్పిస్తారా అని చెప్పి. అంటే ఆల్రెడీ టీచింగ్ ఫీల్డ్లో ఉండి డాక్టరేట్ తీసుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చారు నేర్చుకొని, మీరు ఆన్లైన్లో చెప్తారు అంటే ఇక్కడ నేర్చుకొని మా ఇది మళ్ళీ అదేదో సినిమాలో ఒకసారి చూస్తాం మనం, నితిన్ గారి సినిమాలో చూస్తాము. హీరోయిన్ ఏం చేస్తుంది, మార్నింగ్ ఒక క్లాస్కి వెళ్తుంది, సేమ్ ఈవినింగ్ వచ్చేసి అదే మళ్ళీ పిల్లలకి చెప్తుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కొందరు టీచర్స్లో ఇలాగా ఉంది, ఒక దిక్కు వెళ్ళడము నేర్చుకోవడము మళ్ళీ వచ్చి అది పిల్లలకి రిపీట్ చేయడము. ఏంటంటే ఇది ఏంటంటే కొంచెం ఏంటంటే వాళ్ళకు ఒక ఈగో అనేది అంటే మామూలుగా గొప్ప ఇది నేను గొప్ప అని చెప్పేసి అట్లా రావడం వల్ల చేసిన, అంటే ఒక స్థాయి వాళ్ళకు కాన్ఫిడెన్స్గా వాళ్ళకు నేను చేసుకోగలను అని చెప్పేసి వాళ్ళకి వచ్చినప్పుడు అలా వచ్చే వరకు నేర్పించి అప్పుడు మీరు వాళ్ళకి సొసైటీకి వదిలిపెడితే ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావు. కాబట్టి మనము ఎంత చెప్తారు కదా, ఎదిగినా కొద్ది ఒదగమని చెప్పేసి, మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటే ఆటోమేటిక్గా మన పేరు ప్రఖ్యాతలు అనేది బయటికి వస్తూనే ఉంటా ఉంటాయి అని నేను తల్లిదండ్రులకు చెప్పదలుచుకున్నాను.
సో ఇది గురువులు కొంతం వెంకటేశ్వర్లు గారి యొక్క మనోగతం. సో వారు చెప్పేది ఒకటే, కళలు కళాకారులకు ఓరుగల్లు అనేది పుట్టినిల్లు అయినప్పటికీ కూడా కళాకారులకు తర్వాత ఈ యొక్క కళలు నేర్పే వారికి ప్రాధాన్యం ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం లేదు. ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క శిష్యులకు కానీ అంటే ఏ కళ అయినా కూడా ప్రదర్శించుకోవడానికి ఖచ్చితంగా కూడా ఒక భవనం అనేది ఉండాలి. అది ప్రభుత్వ పరంగా అందజేస్తే ఇంకా కూడా మేము భవిష్యత్తులో ఈ యొక్క ఓరుగల్లు పేరునే కాదు, ఆ కళను కూడా దేశ విదేశాల్లో కూడా మన పేరును ఆ యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రుల ఆలోచనలు కూడా చాటి చెప్పే విధంగా మా యొక్క ప్రయత్నం మేము చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి వారి ఆలోచన చాలా బాగుంది. భవిష్యత్తులో కూడా ఇంకా వేలాది మంది శిష్యులను వారు తయారు చేయాలి. ఓరుగల్లు సంబంధించినటువంటి పేరును మరింత కూడా ఉన్నత శిఖరాలకు కూడా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం. తిరిగి మరొక అదేవిధంగా మళ్ళీ కలుద్దాం. అప్పుడు సెలవు. చూస్తూనే ఉండండి మీ టీవీ, అందరి TV. Thank you sir.